జై సద్గురు మహారాజుకు జై. నీకు నీ వారు లేరు, నాకు నా వారు లేరు. గాలిలో నా కలసిపోదాం పదరా ఓ జీవ బ్రహ్మ, గాలిలో నా కలసిపోదాం పదరా. గాలిలో నా కలసిపోతే గగనమందు గంటానాదం, గాలిలో నా కలసిపోతే గగనమందు గంటానాదం. వినుతు వినయం పొందియుండుం పదర, వినుతు వినయం పొందియుందం పదరవో జీవ బ్రహ్మ. నీకు నీ వారు లేరు, నాకు నా వారు లేరు. నీకు నీ వారు లేరు, నాకు నా వారు లేరు. ఆరు చక్రమూల మీరి అంతరంగా గురుని చేరి, ఆరు చక్రమూల మీరి అంతరంగా గురుని చేరి, ఆటలన్నీ మరచిపోదాం పదరా ఓ జీవ బ్రహ్మ. ఆటలన్నీ మరచిపోదాం పదరా ఓ జీవ బ్రహ్మ. నీకు నీ వారు లేరు, నాకు నా వారు లేరు. గాలిలో నా కలసిపోదాం పదరా ఓ జీవ బ్రహ్మ. నీకు నీ వారు లేరు, నాకు నా వారు లేరు. ఎనక జన్మల పాప కర్మం అణిగియుండే మార్గమందు, ఎనక జన్మల పాప కర్మం అణిగియుండే మార్గమందు, గురుని మందు పెట్టి వేద్దాం పదరా ఓ జీవ బ్రహ్మ. గురుని మందు పెట్టి వేద్దాం పదరా ఓ జీవ బ్రహ్మ. నీకు నీ వారు లేరు, నాకు నా వారు లేరు. రామదాసుడు పట్టి నట్టి కుండలి యోగంబు నందు, రామదాసుడు పట్టి నట్టి కుండలి యోగంబు నందు, నాదబిందు కలలు చూద్దాం పదరా ఓ జీవ బ్రహ్మ. రామదాసు పట్టి నట్టి కుండలి యోగంబు నందు, నాదబిందు కలలు చూద్దాం పదరా ఓ జీవ బ్రహ్మ. నీకు నీ వారు లేరు, నాకు నా వారు లేరు. గాలిలో నా కలసి పోదం పదరా ఓ జీవ బ్రహ్మ.
నాద బిందు కలల నడుమ నిన్ను నీవు కరిగిపోగా, నాద బిందు కలల నడుమ నిన్ను నీవు కరిగిపోగా, వెయ్యి సూర్యుల వెలుగు చూద్దాం పదరా ఓ జీవ బ్రహ్మ. నీకు నీ వారు లేరు, నాకు నా వారు లేరు. రేచక పూరాకాములచే రేచించే కుండాలిని, రేచక పూరాకాములచే రేచించే కుండాలిని, పండు వెన్నెల భ్రమలు చూద్దాం, పండు వెన్నెల బయలు చూద్దాం పదరా ఓ జీవ బ్రహ్మ. పండు వెన్నెల బయలు చూద్దాం పదరా ఓ జీవ బ్రహ్మ. నీకు నీ వారు లేరు, నాకు నా వారు లేరు. గాలిలో నా కలసి పోదాం పదరా ఓ జీవ బ్రహ్మ. నీకు నీ వారు లేరు, నాకు నా వారు లేరు. రాజయోగి శ్రీనివాసార్య రాజుయుండే కోటలోన, రాజయోగి శ్రీనివాసార్య రాజుయుండే కోటలోన, ఆత్మరాముల పూజ చేద్దాం పదరా ఓ జీవ బ్రహ్మ. ఆత్మరాముల పూజ చేద్దాం పదరా ఓ జీవ బ్రహ్మ. నీకు నీ వారు లేరు, నాకు నా వారు లేరు. గాలిలో నా కలసి పోదాం పదరా ఓ జీవ బ్రహ్మ. నీకు నీ వారు లేరు, నాకు నా వారు లేరు. జై సద్గురు మహారాజుకు జై.
నీకు ఎవరంటే ఏమైనా?
చేస్తాం నాయన.